కానీ ఎక్కడికి వెళ్తున్నావు?
గేమ్స్ పెడుతున్నా కాదు, ఆ బడాకి వెళ్తున్నా.
బేకరీకి వెళ్తున్నావా? వావ్. సరే పో, లిఫ్ట్ నొక్కు. లిఫ్ట్ లిఫ్ట్ ప్రెస్ చేయి.
చేస్తే చాలు.
ఆ, ఆ.
ఏమైంది?
అయ్యో, నీకు అందలే? అవునా? ఆ? ఉమ్. ప్రెస్ చేశానా? మరి నువ్వు ఏం కొనడానికి వెళ్తున్నావు?
నేను నాకు
ఉమ్.
తినక
ఇక్కడ చూసి చెప్పు నాన్న.
ఏమని చేస్తే ఫోన్ చేస్తున్నారు.
ఉమ్. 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 హాయ్, నీ పేరేంటి?
హను.
అను. నీ పేరు అనువా?
అవును, నా పేరు హనుమ.
ఓకే.
నా పేరు జయ హనుమంత్.
జై హనుమంత. Wow, nice name.
నా పూర్తి పేరు హనుమ హనుమ రూప నిగమ.
Hanuman
Hanuma రూప నిగమ.
Roopa నిగమా? ఓకే.
రూప నిగమ.
లిఫ్ట్ వచ్చిందానా?
వచ్చిన లా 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 లా.
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
ఉమ్, మళ్ళీ వచ్చేస్తాం మేము బేకరీకి వెళ్ళి.
మళ్ళీ చేస్తాను. ఏం కొనుక్కున్నారు మీరు?
బేకరీకి వెళ్తున్నాం.
మేము కూడా పొద్దున పొద్దున పాతింటికి వెళ్ళిపోతాం.
వెళ్ళారా? ఓకే.
ఎక్కడికి? మా ఇంటికి వెళ్ళిపోతాం, పాతింటికి. పాతింటికి
ఉమ్.
వెళ్ళు.
సరే పద, నువ్వు లిఫ్ట్ ఎక్కు.
బాయ్, మళ్ళీ వస్తాను, ఎక్కలండి. ఏంటదనా? నీ పేరేంటి?
ఉమ్, గో.
చాయ్ కార్తికేయ. చాయ్ కార్తికేయ. నీ పేరు ఏం తింటున్నా నీవు? హను. కాదు, నువ్వేం తింటున్నా? నువ్వేం తింటున్నా? Bye bye.
బాగా చెప్పావా? ఎందుకు అంత హ్యాపీ నీకు?
హ్యాపీ చేస్తా.
ఉమ్?
ఏం చేస్తే పైన
ఉమ్?
నా స్టార్ట్. ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇంటికి వెళ్ళిపోవాలా?
నా కొత్త బైక్, కొత్త బైక్, కొత్త బైక్, కొత్త బైక్ ఇది.
ఆ? అవునా? ఓకే. ఉమ్?
అక్కడ స్టార్ట్ అవుతుంది, అక్కడ ఉంది.
ఎక్కడున్నాయి? ఏమున్నాయి?
అమ్మ, ఇది ఎక్కడ?
ఉమ్? ఆ చాక్లెట్సా? అవి నువ్వు తినవు కదా.
అమ్మ నాకు షార్ట్ చాకోట్ ఉంది, చాకో ఉంది.
ఉమ్? అవి వద్దులే, వేరే తీసుకో. నీకు కావాల్సిన బూమర్ ఎత్తుకో. బూమ్.
ఇక లేకపోతే లేదు, ఇంకో రత్తానికి వస్తాయి.
ఉమ్, ఉమ్.
ఇది బాగాలేదు, తీసుకోలే.
ఉమ్, సరే. ఉమ్, తీసుకో. ఇంకా
ఇంకేమవుతుంది చాలు.
వెళ్ళు చూడుపో, ఇంకేమున్నాయో.
ఏమన్నాయా?
ఉమ్.
ఇది కప్పు, అన్ని కప్స్ ఉన్నాయి.
ఉహు. ఒక దగ్గర ఉండవా? ఏమైంది? పో. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి చూడు. ఐస్ క్రీమ్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కడున్నాయి చూడు.
ఉన్నాయా? ఉన్నాయి.
ఉన్నాయి. ఇవి చాక్లెట్స్.
ఇక్కడ చాక్లెట్ ఉంది, అది పెద్ద సాకు, అది హండ్రెడ్ అంట.
ఉమ్. ఉమ్.
అది ఇది హండ్రెడ్ అంట, హండ్రెడ్ హండ్రెడ్.
ఎంత? హండ్రెడ్ అంట? అవునా? ఇవి?
అది ఫైవ్ రూపీస్, ఇది టూ రూపీస్.
ఆహా, ఓకే.
ఇది ఎంత?
అవి ఎందుకు నీకు?
వన్ వన్ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీయా? సరే. అవేంటి అవి? అవేంటి?
ఇవే
ఆ. ఏంటవి?
ఫార్టీ రూపీస్.
ఈ పక్కకి వెళ్ళు. ఉమ్, ఏంది భయపడుతున్నావా? భయపడకు. నీ చాక్లెట్స్ ఎత్తుకు నువ్వు. చాక్లెట్స్
ఇంత కట్టవాడింటి ఉన్నా
ఆ, అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాయే అవి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి చూడుపో.
ఐస్ క్రీమ్ వేసా. ఇక్కడ ఇక్కడ ఏం లేవు ఐస్ క్రీమ్.
ఉమ్, లేవ్వా?
తిండి తిన్నాకండి ఉంది.
తినేటివి ఉన్నాయా? సరే.
ఇవేంటమ్మా?
అవి అవేంటో చెప్పు నువ్వు. పొద్దున్న నువ్వేం చేసావు?
సబ్బు సబ్బులు.
ఆ, దేనికి అవి? వింపాస్ దేనికి?
ఇది ఆరెంజ్.
వాష్ చేయనీకి. ఆ, వాష్ చేయడానికి.
ఆ వాసన
ఉమ్, దా. నీ ఐస్ క్రీమ్స్ ఎక్కడున్నాయి చూడుపో.
మంచి.
ఉమ్, పద.
హ్యాపీ హ్యాపీ.
ఉమ్, ఏం హ్యాపీ?
అమ్మ అమ్మ చాకు చాకు
ఉమ్, చాకో ఉంది ఉంది.
Yellow
Yellow,
white
white.
maroon colour
ఉమ్,
purple.
ఉమ్,
Ice cream అది అంటే బిస్కెట్స్ బిస్కెట్ కొనుక్కుంటా కొనుక్కుంటా బిస్కెట్
ఉమ్. బిస్కెట్స్. ఉమ్. బిస్కెట్స్ తీసుకో అయితే.
బిస్కెట్ తీసుకుంటా. వాళ్ళు వస్తున్నారు.
ఎవరు వస్తున్నారు? ఎవరు?
నాకేం కావాలంటే
ఉమ్. ఏంటి పార్లియా? పార్లీ బిస్కెటా నీకు కావాల్సింది?
వావ్ వావ్, ఇది బ్రౌన్ కలర్.
ఏంటి?
ఇది ఇది తీసుకున్నామా?
బ్రౌన్ కలర్ బిస్కెటా? ఆ?
ఇది తీసుకున్నాం.
ఆ, తీసుకో.
వద్దులే, ఇది వేరే తీసుకున్నాం.
ఉమ్.
వేరే
వద్దా? సరే, వేరే తీసుకుంటావా? ఆ, తీసుకో అయితే.
తీసుకుంటా.
ఉమ్.
ఈ సైడ్ కొన్నాం.
ఉమ్, సరేపా, నువ్వు పదా.
అట్లా పోయి పదండి.
ఉమ్.
ఇక్కడ ఏమన్నాయి?
అవి నువ్వు తినేవి కాదు.
కాదు, ఇక్కడ ఏమన్నాయి తిని కాదు.
ఉమ్. పప్పులు ఉన్నాయి, రైస్ ఉంది. ఆ.
ఏముంది పెట్ట తీసుకుంటే మనకు దగ్గర ఉంటేనే.
ఆ, బియ్యం ఉందా? మా దగ్గర ఉందిలే.
ఇది మంది, ఇది మన దగ్గర, ఇది బిగ్గు,
ఉమ్.
ఇది పెద్ద రోజు సైన్ అన్ని సైన్కు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
పెద్దది ఇది. ఇది కోకా కోలా
పెద్దవి. కోకా కోలా. ఉమ్, వస్తున్నా వస్తున్నా.
బాటిల్ బాటిల్
ఉమ్, ఏంటది?
బాటిల్ దంచప్.
బాట్లే. బా ఉమ్, చిన్న థమ్సప్.
ఇది చిన్న దంచప్, చిన్న జంప నాకు చిన్న పిల్లలది.
మరి అది? అవునే, ఓకే.
ఓకే, నెక్స్ట్
ఉమ్, నెక్స్ట్ ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేస్తావు? గో, వెళ్ళు. ఉమ్, పనేం వస్తున్నా పా.
ఇక్కడ ఏమున్నాయి?
ఉమ్, ఉమ్,
ఇది వైపర్స్, ఇది కుకీ,
ఉమ్, కుకీసా?
బిస్కెట్.
బిస్కెట్స్. చెప్పు. ఉమ్, వస్తున్నా వస్తున్నా. ఉమ్, ఇంకేమున్నాయి?
ఇది వద్దులే.
వద్దా? పెట్టయితే
ఇంకో ఇంకో తీసుకో.
తీసుకో.
ఏ తీసుకోండి?
ఉమ్, నీకేం కావాలో అదే తీసుకో.
ఓ ఇది
వేరే. ఉమ్,
ఎస్, ఇది ఇది ఆరెంజ్.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
కమల్ కమల్ కమల్.
ఆ, వస్తున్నా వస్తున్నా. ఉమ్,
ఇక్కడ సాసెస్ ఉన్నాయి.
ఉన్నాయి.
పండుగ చేస్తే భలే.
ఉమ్,
అక్కడ జంపుస్ ఉన్నాయి
ఉహు, ఉమ్, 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 ఏంటది?
ఇక్కడ. ఇది రెడ్, ఎల్లో. ఇది ఎల్లో
ఎల్లోనే. ఎల్లోలో ఏంటది? సోప్స్.
సోప్స్.
ఉమ్, అది అది నువ్వు వాడే సోపా?
ఇది తీసుకున్నా.
కాదు కదా నాన్న.
ఇది ఓరే సోప్.
ఆ, నువ్వు వాడే సోప్ ఏది?
ఓరే సోపా.
ఉమ్, నువ్వు యూస్ యూస్ చేసే సోపు.
ఈ సోప్
అవునా? సంతూర్ యూస్ చేస్తున్నావా?
వద్దు. ఇది
ఆ, అది కదా. ఆ, ఏది నువ్వు యూస్ చేసేది?
బాక్స్ బాక్స్
అదా? వద్దులే, పెట్టి.
ఇంకేం తీసుకోండి? బాక్స్ ఇంకేం
మనకు ఆల్రెడీ ఉన్నాయి కదా సోపులు.
ఉందా?
ఉమ్,
ఇవేంటదమ్మా?
అమ్మా అవి ఆయిల్ అమ్మా.
ఆయిల్ అన్ని ఆయిల్ ఉంటాయా?
అన్నీ ఆయిలే ఉంటాయి.
ఉంటాయా? ఐస్ క్రీమ్ తీసుకున్నామా?
చూడు పో.
ఐస్ క్రీమ్ ఇదేంటమ్మా?
అవి మిల్క్ పెట్టే జ్యూస్లే, మిల్క్ షేక్.
ఎందుకా? ఈ దానిమ్మకాయ, మ్యాంగో, బనానా, పుచ్చకాయ, ఎగ్స్, టొమాటో,
అవును. ఓకే
పొటాటో.
Okay super. ఏంటవి?
అది
మిల్క్ ఐటమ్సా? నీళ్ళు నీళ్ళు కమాన్ కమాన్ వస్తున్నా.
ఇది
మిల్క్ మేడ్,
ఇది నాకు చిన్నపిల్లలది
యూగర్ట్. అవును, చిన్నపిల్లలదే.
మనది.
వస్తున్నా వస్తున్నా.
కోకా
Coca Cola,
ఇది
Frooti,
పోతుంది.
Mirinda,
నిజంగా
Slice, Thums Up, water, Maaza, Sprite, Seven Up. Okay సరే, అది తీసుకున్నావా?
నాకే
సరే, బిల్ దగ్గరికి బిల్ వేయించు. బిల్ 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 వేయించు.
బిల్ల అక్కడ ఉంది.
గో.
సైట్ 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 ఇతనం
సరే, అట్లే వెళ్ళాలా? సరే,
ఇతనం ఇక్కడ
బిల్ వేయించు. బిల్.
ఇదే బిల్లు. Thank my channel.
ఏం కొన్నావు? నచ్చిందా?
వచ్చింది.
ఓకే. ఎక్కడికి వచ్చావు? బ్రెడ్ వద్దా నీకు? మిల్క్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ ఏదే? అది కాదు, పైన తీసుకో. ఓకే, నెక్స్ట్. వస్తున్నా వస్తున్నా. అవద్దు నీకు, అవద్దు. నో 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 నో. ఇంకా అట్లా వెళ్ళు.
పెడతారు.
అదొద్దు, అదొద్దు. ఐస్ క్రీమ్స్ ఒకటా? నో.
నావు లోడ్ లోడ్ నావు నావు ఇది తీసుకున్నాం.
ఆ? ఉమ్? ఏది?
అవ్వ సర్ప్రైజ్ చేస్తాం.
కోనా? బర్గర్ తీసుకుందాంపా.
అవ్వకు సర్ప్రైజ్ చేస్తాం.
ఆ, ఆహా.
ఐస్ క్రీమ్ తీసుకుని సర్ప్రైజ్ చేస్తాం.
ఎవరికి? ఉమ్? ఆ, అవును. నీకు ఎలా తెలుసు అది మోస్టార్ అని?
కావాలా?
కావాలా? అది కావాలా? తాగుతావా నువ్వు?
నన్ను ఏం చేస్తుంది?
ఆ?
కొన్ని పట్టుకుంటుందే.
అవును.
వద్దులే, ఇంకో తీసుకుంటా.
ఆ, వద్దు కదా. ఆ, సరే. బర్గరా చెప్పు.
బర్గర్ కాదు, ఆయనకు పైసలు ఇవ్వాలి.
ఉమ్. ఓ కన్నా వెజ్ బర్గర్ చెప్పు.
బర్గర్. అమ్మా,
చాక్లెట్స్ కాడికి మళ్ళీ వెళ్ళావా?
మెహదీపట్నం దగ్గర కలుసుకుందాం సార్.
ఇక్కడ కేక్స్ చూడు.
బంజారాల సైడ్కే రా.
The cakes భలే ఉన్నాయి.
వచ్చేసి ఆ సైడ్ కాడికి వచ్చేసి. నేను పొద్దున్నే ఫోన్ చేస్తా ఎయిట్ ఓ క్లాక్ అట్లా. ఆ, పో- లేదా మీరు
అమ్మ నాకు, అమ్మ అమ్మ నాకు నాకు అమ్మ అమ్మ అమ్మ, నాకు ఇది కావాలి.
ఆ, ఏది కావాలి?
నేను మీకు పేపర్
అది మొన్న తిన్నాం కదా. ఉమ్? డోనట్ అక్కడ లేదు, లేదు. ఇవిగో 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 ఎక్కడున్నాయి చూడు డోనట్స్. ఎక్కడున్నాయి చూడు డోనట్స్. డోనట్ ఇక్కడ కూడా లేదా?
ఏందమ్మ ఇది?
కేక్. ఆ, అంతే. ఓకే, చాలా కొనేసావు.
ఛానల్.